రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ
చిన్నగాను మెల్లిగాను కోదండ రామ.
చిన్నగాను మెల్లగాను కోదండ రామ.
రాముడు కోదండ రాముడు చిన్నగా మెల్ల కనుక ఇక్కడ దగ్గర కనుక ఏమి
ఆ
మప్పుకొండ దాటిండు, మాయకొండ దాటిండు, మనసుకొండ దాటిండు, అగ్గిరికొండ దాటిండు,
ఆ
గొల్లగిరి పట్టం దాటిండు, గొల్లగిరి పట్టం దాటంగా మా అమ్మాయి పట్టం దాటిండు, మా అమ్మాయి పట్టం దాటంగా నక్కలోకం దాటిండు,
ఆ
నక్కలోకం దాటంగా నాగలోకం వచ్చిండు.
ఆ
నాగలోకం అంటే కనుక సూదిమాన గుండు సుక్కలాది పర్వతము. గుండు చూడబోతే ఆకాశానికి గత గత తేడా ఉన్నది. ఆ గుండు మీద కనుక పన్నెండుల పతాపి నా కనుక పడగిప్తే కనుక పర్వతం తెలుకున్నది. లోకం చూడబోతే తొంభై ఆవడం ఉన్నది. ఆ పడగ మీద కనుక కుమ్మరోడు సార్ లెక్క గిరగిర గిరగిర గిర బొంగున తిరుగుతున్నది. రాముడు కనుక బొంగురాన్ని కళ్ళ చూసిండు. భగవంతుడు అక్కడ మా తాత చెప్పింది నిజమే, ఇక్కడ జరిగింది నిజమే, మరి ఎట్లా దేవాలే ఏ తిరిగే దేవాలని ఆలోచన పడ్డాడు ఆ యొక్క రాముడే. అమ్మా ఎల్లమ్మ నాది వస్తం కాదు నీ దస్తం అన్నాడు. తన తన నెత్తల మోపుకున్నాడు. మూడు రోజుల బాలుని అవతారం ఎత్తినాడు రామరామే.
అవతారమెత్తినాడు రామరామే,
దండివాడు రాముడు అమ్మ రామయ్య.
దానివాడు రాముడమ్మ రామయ్య.
మూడు రోజుల బాలుని అవతారం ఎత్తిండు. గుండు కింద కెవ కెవన వల పోతుండు స్వామి.
రామ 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 ఓ రామ.
ఆ కెవ కెవన వల పోసినప్పుడు కనుక పనేసుల పతాపినా కన్నా గుండు మీదకెళ్ళి కళ్ళ చూసిండు.
ఆ
అయ్యో భగవంతుడా, ఎవరు పట్టు కట్టెలకు వచ్చిన వారు పిడకలకు వచ్చిన వారు బాలుని వదిలిపెట్టిపోయినట్టురని ఆ పన్నెండుల పతాపినా కన్నా పడగ కింద కొప్పిండు.
ఆ ఆ
ఆ సెల్స్తోని కనుక పడగలతోని కనుక చిన్న మెల్ల కనుక నాగన్న కనుక పడగ మీద వేసుకున్నాడు.
ఆ
మీదికి లేచిపోయిన వాడయ్యిండు. మీదికి పోయిన రాముడేమంట ఉన్నాడు, దొరికినవరా దొరికినవరా చిక్కవల బిడ్డోలే దొరికినవు, నీ సంగతే సూచన అంటుండు రాముడు.
ఆ
పడగ మీదకి పోయినాక రాముడు కనుక అమ్మ ఎల్లమ్మ నాదేస్తాం కాదు నీదేస్తాం అన్నాడు.
ఆ
అయ్యా నిధరూపం ఎత్తినాడు రాముడేమో,
రూపమెత్తినాడు రాముడేమో,
అరడే నిధరూపం ఎత్తినాడు రాముడేమో.
రూపమెత్తినాడు రాముడేమో.
ఏడు పుట్ల ఉగ్ర బలం తెచ్చిండు రాముడు కోదండ రాముడు. నిజరూపం ఎత్తిండు రాముడే.
రామ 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 ఓ రామ.
నిజరూపం ఎత్తిండు, ఏడు పొట్ల ఉగ్ర బలం తెచ్చిండు. ఎక్కి తొక్కుతుండే కనుకనేమి ఆ పన్నెండుల పతాపి నాగ ఆకాశానికి భూదేవి కొంగుతున్నది.
ఆ
ఎక్కి తొక్కుతుండే కనుక అదే ఆకాశానికి భూదేవికి ఎప్పుడైతే వంగుతున్నదో ఎడమకాల చిటిక నీరు పోరు పోడి చేసినాడే.
ఆ ఏ
బొంగురాని ఒక శిమ్ము జిమ్మ పట్టేనా.
ఆ
ఎడమ కాలు చిటిక నేలు కోరి పోడి చేసిండు. ఒక్క చెమ్ము జింగును వచ్చాడు బొంగరాన్ని అరచేతులు ఆపినాడు. రామ రామ
రామ రామ
అరే అరిచేతులు ఆపినాడు బొంగరమేమో.
రామ బొంగరమేమో.
గట్టోల బొంగరం గుట్టోల ఉండాలి. ఆ బొంగరాన్ని అరచేతులు ఆపుతుండు రాముడే.
రామ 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 రామ
ఆ గిరగిరా బొంగరము బొంగరం తిరగబట్టే
గిరిగిరా బొంగరము బొంగరం తిరగబట్టే.
ఆ వచ్చేడు బొంగరాన్ని కనుక అరచేతుల బొంగరం ఆపిండు. ఎట్ట దిగాలి, ఎడంగా దిగాలి, ఏ దిగుతాడు నా ప్రాణం తీస్తుందేమో
ఆ
ఆలోచన పడి రాముడు ఏమంటా ఉన్నాడు.
ఆ
ఏ మూడు పుట్ల ఇరవల భుజాన ఉన్నది, ఏడు పుట్ల గడ్డపైన చేతిలో పట్టిండు.
ఆ
ఒక చేతిలో బొంగరం తిరుగుతూనే ఉన్నది.
ఆ ఆ
అమ్మాయి ఎల్లమని ఆదివాసం కాదు నీదస్తాం అన్నాడు.
ఆ ఆ
అన్న సతన్నెత్తన మోపిండు. అయ్యా కిందికెళ్ళా తిరుగుతుండు. రామ రామ
రామ రామ
అమ్మాయి ఎల్లమ్మ నాది వస్తం కాదు నీది అస్తం అన్నాడు. కిందికి దునికిండు. మధ్యలోకి వచ్చిండు రాముడు కోదండ రాముడు. అమ్మాయి ఎల్లమ్మ నాది వస్తం కాదు నీది అస్తం అన్నాడు. గొడ్డలతోని తార తలబండు నరుకుతున్నాడే.
రామ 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 రామ
ఆ పన్నెండు శిశువుల పదవి నాగన్న.
పన్నెండు త్రిశూల పదవ్యాధన.
ఆ నాగన్న ఎప్పుడైతే నరికిండో ఆ నరికినప్పుడు కనుక మొండెం చూడబోతే ఏడు తాళ పొడిగా పెరుగున్నది. పన్నెండు తిరిగి కనుకనేమి పన్నెండు దగ్గర కావాలండి వారి పరశురామ అన్యాయంగా నా ప్రాణం తీసినావు. ఇవాళ ఒక కాడ ఇవాళ నీ ప్రాణం తీయకపోతే నా పేరు కనుక పన్నెండు పతాపి నాగన్నగాడే.
ఆ రామ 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 రామ
ఆ రాముడు ఏమంటా ఉన్నాడు, ఆ యొక్క మొండెం దగ్గర తీసిండు.
ఆ ఆ.
ఆ మొండెం దగ్గర వచ్చిండు. ఈ మొండానుకున్న శర్వం.